మా సంస్థ పేరు రాయలసీమ న్యాచురల్స్. ఈ రాయలసీమ న్యాచురల్స్ అనేది మా ట్రేడ్ మార్క్ కూడా తెలుగు అక్షరం రా తీసుకున్నాము. ఎందుకంటే ఇది కదిరి ప్రాంతం రాయలసీమలో స్టార్ట్ చేయబడింది కాబట్టి ఓకే, మనము తెలుగు రాని మన ట్రేడ్ మార్క్గా తీసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ మా company oil seeds and oils మీద వర్క్ చేస్తుంది కాబట్టి ఇండియాలో రాయలసీమలో అత్యంత క్వాలిటీ ఆయిల్ సీడ్స్ పండుతాయి కాబట్టి సో ఆ విధంగా కూడా మేము రాయలసీమ న్యాచురల్స్ అనేది తీసుకోవడం జరిగింది. సో మా కంపెనీ స్పెషాలిటీ ఏంటంటే మేము తయారు చేసే cold press, wood press oils అన్నీ కూడా లెస్ దాన్ 45 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉంటాయండి. మామూలుగా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంటేనే 50 డిగ్రీల కన్నా లోపల ఉండేటివి కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంటారు. ఓకే, సో ఇందులో మావి ఒక 35 to 45లోనే మేము కోల్డ్ ప్రెస్ ఎక్స్ట్రాక్షన్ చేస్తాము. ఈ కోల్డ్ ప్రెస్ ఎక్స్ట్రాక్షన్ ఎలా చేస్తామంటే ముఖ్యంగా వుడ్ ప్రెస్సింగ్ చేస్తామండి. ముఖ్యంగా వుడ్ ప్రెస్సింగ్ ద్వారా చేస్తాము. ఏవైతే వుడ్ ప్రెస్సింగ్ ద్వారా చేయలేమో వాటిని ఫర్ ఎగ్జాంపుల్ క్యాస్టర్ సీడ్ ఉందనుకోండి, దాన్ని కోల్డ్ ప్రెస్సింగ్ చేస్తాము. అంటే వుడ్ ప్రెస్ కాకుండా మెటల్ ప్రెస్సింగే, but less than 50 degree centigrade అనమాట. సో మీరు చూడొచ్చు మా కెమికల్స్, మా రాయలసీమ న్యాచురల్స్ కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ మీద ఆల్రెడీ రాసి ఉంటుంది nutrient rich, unrefined, zero additives అని. అంటే సింపుల్గా చెప్పాలంటే మా ఆయిల్స్ జస్ట్ కోల్డ్ ప్రెస్సే కాదు, zero chemicals, no preservatives, no heat processing, cruelty free vegan oils అండి, వీగన్ వెజిటబుల్ ఆయిల్స్. సో మేము ఏం ఆయిల్స్ తయారు చేస్తామంటే మేము ఎడిబుల్ ఆయిల్స్ తయారు చేస్తాము. 100% న్యాచురల్ ఎడిబుల్ ఆయిల్స్ తయారు చేస్తాము. దీంట్లో ఈ ప్రాంతంలో ఎక్కువగా పండేది గ్రౌండ్నట్ సీడ్స్ కాబట్టి గ్రౌండ్నట్ సీడ్ ఆయిల్ తయారు చేస్తాము. నెక్స్ట్ వైట్ సిసేమ్ ఆయిల్ తయారు చేస్తాము, బ్లాక్ సిసేమ్ ఆయిల్ తయారు చేస్తాము. సిసేమ్ అంటే నువ్వుల నూనె. నెక్స్ట్ ఈ నువ్వుల నూనెతో పాటు మనము సన్ఫ్లవర్ ఆయిల్ తయారు చేస్తాము, సాఫ్లవర్ అంటే కుసుమ నూనె తయారు చేస్తాము, డైట్ కోకోనట్ ఆయిల్ తయారు చేస్తాము, మస్టర్డ్ ఆయిల్ తయారు చేస్తాము. ఇవన్నీ ఎడిబుల్ ఆయిల్ సెగ్మెంట్ కింద ఉన్నాయండి. సో ఇవి మేము ఎంత క్వాంటిటీస్ అయినా మేము సప్లై చేయగలము, ఇవ్వగలము. వీటితో పాటు మాకున్న ఇంకొక ఎక్స్పర్టైజ్ ఏంటంటే బొటానికల్ ఆయిల్స్ అండి. బొటానికల్ ఆయిల్స్ అంటే మనకు తెలుసు, ఇవి వంటకు వాడకూడదండి. ఓకే, ఇవన్నీ కూడా ఏం ఆయిల్స్, బొటానికల్ ఆయిల్స్ని క్యారియర్ ఆయిల్స్ అని కూడా అంటాము. ఇవి హెల్త్ వెల్నెస్ కోసము, హెయిర్ కేర్కి, బ్యూటీ కేర్కి ఉపయోగపడే ఆయిల్స్ని బొటానికల్ ఆయిల్స్ అంటామండి. ఈ బొటానికల్ ఆయిల్స్ కింద మనము వాల్నట్ ఆయిల్ చేస్తున్నాము, ఆల్మండ్ ఆయిల్ చేస్తున్నాము, పంప్కిన్ సీడ్ ఆయిల్ చేస్తున్నాము, వాటర్ మెలన్ సీడ్ ఆయిల్ చేస్తున్నాము, ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ చేస్తున్నాము అండ్ గోల్డెన్ జొజోబా ఆయిల్ కూడా తయారు చేస్తున్నాము. సో ఇవి ముఖ్యంగా ఈ బొటానికల్ ఆయిల్స్ అయిన almond, walnut, pumpkin seed, flax seed ఇవన్నీ కూడా మనం వంటకు వండకూడదు. బట్ అవి ఎలా వాడాలంటే బ్రెడ్ల పైన, జొన్న రొట్టెల మీద, సజ్జ రొట్టెల మీద, సలాడ్స్ మీద, సిజ్లర్గా స్మూతీస్లో యాడ్ చేసి 1 or 2 spoons అన్నమాట. ఓకే, ఒక స్పూన్ సరిపోతుంది డైలీ తీసుకునే వాళ్ళకైతే, లేదా అప్పుడప్పుడు తీసుకునే వాళ్ళైతే 2 స్పూన్స్ కూడా తీసుకోవచ్చు. అది వేసేసి మిక్స్ చేసుకొని వాటితో పాటు మనము కల్నరీ యూజెస్ అంటే మనం తినచ్చండి. అది ఒకటి వాటిని వాడే విధానం. రెండోది ఏంటంటే ఈ బొటానికల్ ఆయిల్స్ని ఈ స్కిన్కి, స్కాల్ప్కి, బాడీ మసాజ్కి కూడా వాడుకోవచ్చండి. అలా కూడా వాడుకోవచ్చు. ఎస్పెషల్లీ ఈ ఆల్మండు, మన ఈ వాల్నట్ ఆయిల్ ఈవెన్ పిల్లలు బేబీ కేర్ కూడా బాగా యూజ్ అవుతాయి. సో ఆ విధంగా బొటానికల్ ఆయిల్స్ వాడచ్చు. ఇంకా మా దగ్గర ఉన్న యూనిక్ ప్రోడక్ట్ ఏంటంటే అందరి దగ్గర దొరకదు, గోల్డెన్ జొజోబా ఆయిల్. ఈ గోల్డెన్ జొజోబా ఆయిల్ అనేది చాలా యూనిక్ వాల్యూ ఉంటుందండి. ఏంటి ఆ యూనిక్ వాల్యూ అంటే ఇది యాంటీ ఏజింగ్ బొటానికల్ ఆయిల్ అండి. యాంటీ ఏజింగ్ బొటానికల్ ఆయిల్ అంటే ఇది ఫేస్కి బాగా ఫేస్ కేర్లో వాడతారు. సో లైనింగ్స్, కొల్లాజెన్ టైటన్ అవుతుంది, అదేవిధంగా యాక్నే ఉంటే తగ్గించేస్తుంది, ఓవరాల్గా స్కిన్ని గ్లోగా తయారు చేస్తుందండి. అందుకే ఈ యొక్క గోల్డెన్ జొజోబా బొటానికల్ ఆయిల్ ఫేస్కి యూస్ చేస్తారు, ఈవెన్ మేకప్ రిమూవింగ్కి యూస్ చేస్తారు, బేడ్ ఆయిల్గా యూస్ చేస్తారు. అంతేకాకుండా ఈ మధ్య మీరు గమనిస్తే నెయిల్ అండ్ క్యూటికల్ కేర్ అంటే నెయిల్ బొటిక్స్ అనేటివి మనకు వచ్చాయి ఎక్కడ చూసినా, హైదరాబాదు, బాంబే, ఈ ఫ్యాషన్ అండ్ బ్యూటీలో నెయిల్ అండ్ నెయిల్ కేర్ని ఒక బొటిక్సే వచ్చాయి. వాటికి ఈ నెయిల్ కూడా అప్లై చేస్తారండి. నెయిల్ అండ్ క్యూటికల్ కేర్లో కూడా గోల్డెన్ జొజోబా ఆయిల్ నెంబర్ 1గా ఉపయోగపడుతుంది. నెయిల్ అండ్ క్యూటికల్ కేర్కి యూస్ చేసే ఇంకొక ఆయిల్ కోకోనట్ ఆయిల్. ఓకే, ఈ రెండు యూస్ చేసుకోవచ్చు. బట్ నెంబర్ 1గా ఎఫెక్టివ్, హై ఎఫిషియన్సీ ఉన్న ఆయిల్ గోల్డెన్ జొజోబా ఆయిల్ అండి. సో ఇవి కూడా తయారు చేస్తాం. ఇవి మావి ఓవరాల్ ప్రోడక్ట్ రేంజ్. సో ఇవి ఎలా మనం తయారు చేస్తామంటే మామూలుగా మనము ఈ సీడ్స్ ఎలా పండిస్తున్నాము అనే దగ్గర నుండి మేము కేర్ తీసుకుంటామండి. సో మామూలుగా ఇంకొకసారి ఇక్కడ విషయం ఏంటంటే, జనరల్ బయట కోల్డ్ ప్రెస్సింగ్ ఆయిల్స్ చేస్తున్నారు, సంతోషం. కానీ వాళ్ళు అక్కడ ఒక మిషన్ పెట్టేసి కోల్డ్ ప్రెస్సింగ్ చేస్తుంటారు. కానీ ఆ సీడ్ ఎక్కడ నుండి వస్తుంది, ఏ రైతు పండిస్తున్నాడు, ఆ రైతు ఎలా పండించాడు, అంటే కెమికల్స్ వేసి పండించాడా, పురుగుల మందు వేసి పండించాడా, యూరియా వేశాడా, డిఏపి వేశాడా, లేదా ఇవి వేయకుండా దేశీ మెన్యూర్ అన్న నాటి ఆవు జీవామృతం, ఆవు పేడ వేశారా, తర్వాత గొర్రెల ఎరువు వేశారా, కెమికల్ ఫార్మింగ్ అంటే పెస్టిసైడ్స్ ఇన్సెక్టిసైడ్స్ లేకుండా పండించాడా, రొటేషన్ ఆఫ్ క్రాప్స్తో, ఓకే, రొటేషన్ ఆఫ్ క్రాప్స్ చేసినప్పుడు క్వాలిటీ ఆఫ్ the products చాలా బాగుంటాయండి. సో అలా చేశాడా అనేది ఈ కోల్డ్ ప్రెస్ యూనిట్ ప్రాసెసింగ్ వాళ్ళకు ఐడియా ఉండదండి. ఇది 100కి 70%, 80% ఐడియా ఉండదు వాళ్ళకు. సో అలా ఐడియా లేనప్పుడు ఆ ఆయిల్ సీడ్ మనం తీసుకొని వచ్చి క్రషింగ్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఆ ఇచ్చే ప్రోడక్ట్ని మనము ఖచ్చితంగా మనం 100% ఆర్గానిక్, 100% న్యాచురల్ అని అనలేమండి. ఓకే, సో కాబట్టి మా రాయలసీమ న్యాచురల్ సంస్థ స్పెషాలిటీ ఏంటంటే, మేము మా ఓన్ భూముల్లోనూ మేము పండిస్తున్నాము. అంతేకాకుండా మేము లోకల్ ఫార్మర్ ఎంపవర్మెంట్ చేస్తున్నాము, వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్నాము. ట్రైనింగ్స్ ఇచ్చి జీవామృతం ఎలా చేసుకోవాలి, ఘనజీవామృతం ఎలా చేసుకోవాలి, అగ్నిహాస్త్రం ఎలా చేసుకోవాలి, దాన్ని భూమికి ఎలా అప్లై చేయాలా, అప్లై చేసిన తర్వాత మైక్రోబియల్ బయోడైవర్సిటీ ఎలా పెరుగుతుంది, పెరిగిన తర్వాత సీడ్ సోయింగ్ ఎలా చేయాలా, ఏ సమయంలో చేయాలా అని వారికి ట్రైనింగ్ ఇస్తూ మా సీడును కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతోంది. సో ఆ సీడ్ సోయింగ్కి అంటే దేశీ సీడ్స్ని మేము కొద్దిగా కలెక్ట్ చేసుకొని ఇస్తున్నాము. ఓకే, సో ఆ సీడ్స్ సోయింగ్ అయిన తర్వాత వాళ్ళు హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ హార్వెస్ట్ని మేము బైబ్యాక్ చేసి ప్రైమరీ ప్రాసెసింగ్, సెకండరీ ప్రాసెసింగ్ చేసిన తర్వాత వాల్యూ అడిషన్ చేస్తున్నాం. వాల్యూ అడిషన్ చేసి చక్కగా హై క్వాలిటీగా మనము ఈ విధంగా very aesthetic and safe packing మనము ఈ విధంగా చేస్తున్నామండి. ప్రజెంట్ ఈ బాటిల్స్లో చేస్తున్నాము. ఇక ముందు ముందుకు గ్లాస్ బాటిల్స్లోనూ చేయబోతున్నాము, స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్స్లో కూడా చేసిస్తాము. ఇదంతా కస్టమైజ్డ్ అండి. ఓకే, సో ఆ విధంగా చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మా కంపెనీకి చాలా సర్టిఫికేషన్స్ ఉన్నాయండి.
మామూలుగా ఫుడ్ లైసెన్స్ అనేది బేసిక్ మ్యాండేటరీ అండి. సో ఆ ఫుడ్ లైసెన్స్ సర్టిఫికేట్ కూడా ఉంది అప్ టు 2029 వరకు. సో జిఎస్టీ సర్టిఫికేషన్ అంటే కంపెనీ సర్టిఫికేషన్స్ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఈవెన్ మనము ల్యాబ్ టెస్టింగ్ కూడా చేస్తున్నామండి. మనం బిగ్ బిగ్ బ్యాచెస్కి అంతా కూడా ల్యాబ్లో మనం టెస్టింగ్ చేస్తూ న్యూట్రిషనల్ ప్రొఫైలింగ్ అన్నీ కూడా చేస్తున్నాము. చేస్తూ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మనము ఇక్కడ రాయలసీమ న్యాచురల్స్ వాళ్ళు ఆయిల్ తయారు చేస్తున్నామండి. చేస్తూ మనము we are shipping at different parts of India. ఎట్లా హైదరాబాదు, బెంగళూరు, ముంబై, జబల్పూరు, సాత్నా, ఢిల్లీ, ఈ విధంగా మనము across pan India present ship చేస్తున్నామండి. ఇంకా దగ్గరలో మీరు ఈ ప్రోడక్ట్స్ రాయలసీమ న్యాచురల్స్ వెబ్సైట్ అనేది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతోంది. అక్కడ కూడా ఈ కామర్స్ పోర్టల్ ఉంటుంది. అక్కడ కూడా మీరు ప్రొక్యూర్ చేసుకోవచ్చండి. అక్కడ ప్రొక్యూర్ చేసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే లాజిస్టిక్స్ are shipping cost తక్కువ ఉంటుంది. సో అందుకే మేము అమెజాన్ అలా వేరే ప్లాట్ఫామ్స్లో వర్క్ చేసాము initially, but there were some challenges అండి. దానివల్ల మేము ఈ ఇటు సైడ్ కూడా మూవ్ అవుతున్నాము. ఓకే, నెక్స్ట్ ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీరు అక్రాస్ పాన్ ఇండియా ప్రజెంట్ ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని అంటే 7397444756 అనే కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్లో రీచ్ అయితే మీరు అక్కడ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఆ ఆర్డర్స్ ప్లేస్ చేసిన వెంటనే 1 to 2 డేస్లో మీకు ప్రోడక్ట్స్ డెలివర్ అవుతాయండి. సో ఈ విధంగా మేము రాయలసీమ న్యాచురల్స్ అనేది ఫంక్షనింగ్ అవుతోంది. అంతేకాకుండా ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ ముందు ముందుకు చేయబోతున్నామండి. సో మీరు మార్కెట్లో గమనించుంటారు, చాలా రకాల వంట నూనెలు ఉంటాయి. ఈ వంట నూనెలు లేదా కోల్డ్ ప్రెస్ యూనిట్స్ కూడా ఇప్పుడు అందుబాటులోకి వస్తున్నాయి, అది సంతోషము. కానీ అక్కడ మనం చాలా కోల్డ్ ప్రెస్ యూనిట్స్లో ఇది కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటుంటారు. సో ఆ కోల్డ్ ప్రెస్ ఆయిల్ ఆ సీడు అక్కడ క్రష్ చేసి మనం తయారు చేస్తుంటారు కదా, ఆ సీడు ఎక్కడ పండుతుందో ఆ కోల్డ్ ప్రెస్ యూనిట్ వాళ్ళకి తెలియదు. ఎలా పండించారు, ఏ కెమికల్స్ వేసి పండించారో వాళ్ళకి తెలియదు. అదేవిధంగా సో అటువంటి రొటేషన్ ఆఫ్ క్రాప్స్ ముందు ఏం చేశారో అది కూడా వాళ్ళకు క్లారిటీ ఉండిండదు. వాళ్ళు ఆ కోల్డ్ ప్రెస్ యూనిట్స్ పాపం ఎక్కడో సిటీస్లో ఉంటారు, ఆ సీడ్ ఎక్కడి నుండో వస్తుంది, తీసుకొని క్రష్ చేసేసి ఇస్తున్నారు. సో అలా కాకుండా ఇది ఇంకా ఒక స్టెప్పు జాగ్రత్త పడడం జరుగుతుంది. మేము మా కోల్డ్ ప్రెస్ యూనిట్స్లో మేము తయారు చేసే పల్లి నూనె కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, ఏదైనా కావచ్చు, మేమే ఈ విధంగా పండించుకుంటున్నామండి. సో మా స్పెషాలిటీ ఏంటంటే ఇవి రాయలసీమ ప్రాంతంలో కదిరి ప్రాంతమైన రెడ్ సాయిల్స్. ఈ సాయిల్స్లో మేమేం చేస్తామంటే అత్యంత క్వాలిటీ అయిన గ్రౌండ్నట్ వెరైటీ అయిన కదిరి 6, ఓకే, ఇంకా మంచి అదర్ వెరైటీస్ కానీ తీసుకొని వాటిని మా భూముల్లో మేమే ఇలా పండిస్తాం. ఈ పండించిన పల్లీనే మేము మళ్ళా హార్వెస్ట్ చేసి ప్రైమరీ ప్రాసెసింగు, సెకండరీ ప్రాసెసింగ్ అంటే క్లీనింగు, గ్రేడింగ్ చేసి మళ్ళీ డిగార్డిగేషన్ కూడా చేసి ఆ సీడ్తోనే మన రాయలసీమ న్యాచురల్స్లో నూనె వుడ్ ప్రెస్ లేదా కట్టెగాను నూనెలో మనం తయారు చేస్తున్నామండి. సో అందుకు వేరే నూనెలతో పోలిస్తే మన నూనె చాలా క్వాలిటీగా ఉంటుంది. సో ఈ గ్రౌండ్నట్ అనేది కూడా మేము ఒకేసారి 20 ఎకరాలు 30 ఎకరాలు వేసేయమండి. మేము ఇట్లా స్లాట్స్లో లేదా 100 ఎకరాలు అట్లా వేసేము. స్లాట్స్లో ఇక్కడ ఒక బ్యాచ్ చేస్తాము. ఇప్పుడు మీరు గమనిస్తే అక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది. అక్కడ కూడా అంటే ఒక 15 డేస్ గ్యాప్ ఇచ్చి అక్కడ వేస్తాము. మళ్ళీ అదేవిధంగా 15 డేస్ గ్యాప్ ఇలా వేస్తూ రావడం వల్ల మా దగ్గర సీడ్ కూడా ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రౌండ్నట్ ఈ ప్లాట్ వచ్చేసి మనం గమనిస్తే ఒక 30 days to 40 days మధ్య ఇది దీన్ని కూడా హార్వెస్ట్ చేయొచ్చు. సో అదేవిధంగా మనము బల్క్గా 50-100 ఎకరాలు ఒకేసారి వేయకుండా ప్లాట్స్ ప్లాట్స్గా డివైడ్ చేస్తూ పంట పెట్టుకుంటూ వస్తాం. ఇలా పెట్టుకుంటూ రావడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకు సీడ్ అనేది ప్రతి సీజన్ అంటే దాదాపు ప్రతిసారి ప్రతి సమయంలోనూ మనకు అవైలబుల్ ఉంటుందండి. ఈ హై క్వాలిటీ సీడ్ అనేదే మనకు చాలా ఇంపార్టెంట్. ఈ హై క్వాలిటీ సీడ్ను మన దగ్గర ఎప్పుడు అందుబాటులో ఉండేటట్టు చేసుకోవడానికే ఈ పద్ధతి మనము అనుసరిస్తున్నాము. మనం పండించిన గ్రౌండ్నట్ సీడ్స్ని మనము primary harvest, processing, secondary processing చేసి ఈ విధంగా ఇక్కడ సీడ్స్ తయారు చేస్తాము. ఈ సీడ్స్ని మనము ఈ మిషన్ పేరు cold press oil machine, wood press type లేదా సింపుల్గా వుడ్ ప్రెస్ ఆయిల్ మిషన్ అని కూడా అంటారు. ఇప్పుడు మీరు ఇది చూస్తే చాలా కస్టమైజ్డ్. కస్టమైజ్డ్ అంటే ఏంటంటే మీరు గమనిస్తున్నారు slow rotations per minute, commercial grade లాగా చాలా స్పీడ్ తిరగదు, స్లో ఆర్పిఎం మెషిన్ అండి ఇది. నెక్స్ట్ ఇది మీరు చూస్తే ఇది పైన అంటే మనం క్రషింగ్ ఎలా ఎక్కడ జరుగుతుందో లేదా ఆయిల్ సీడ్ ప్రెస్సింగ్ ఎక్కడ జరుగుతుందో ఆ పెస్టల్ కూడా వుడ్, అదేవిధంగా కింద ఉన్న పార్ట్ కూడా వుడ్ అండి. అందుకే ఈ మెషిన్ని వుడ్ మధ్య ఈ ఆయిల్ సీడ్ ప్రెస్ అవుతుంది కాబట్టి వుడ్ ప్రెస్ ఆయిల్ మెషిన్ అని అంటారు. సో ఇది కోల్డ్ ప్రెస్ అని ఎందుకు అంటారంటే ఈ వుడ్ వుడ్ అంటే పాటు వుడ్ పెస్టల్ వుడ్ మధ్య ప్రెస్ అవ్వడం వల్ల ఇక్కడ జనరేట్ అయ్యే హీట్ కూడా తగ్గుతుందండి. ఎందుకు తగ్గుతుందంటే రెండు కూడా వుడ్ అనేది ఇన్సులేటర్. ఆ ఇన్సులేటర్ మెటీరియల్ కావడం వల్ల జనరేట్ అయ్యే హీట్ కూడా ఇంకా తగ్గుతుంది. తగ్గడం వల్లే ఇది 35 to 40 లేదా 42 డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర మాత్రమే లేదా రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఈ ఆయిల్ క్రషింగ్ అనేది జరుగుతుంది. సో సింపుల్గా చెప్పాలంటే this customized machine is a blend of traditional and innovation అండి. ఓకే, కాబట్టి దీన్ని వుడ్ ప్రెస్ మెషిన్ అంటారు. సో ఈ స్లో ఆర్పిఎం ద్వారా మనం ఇది చేయడం వల్ల న్యూట్రియంట్స్ 100% రిట్రీవ్ అవుతాయి, హీట్ జనరేట్ అవ్వదు. మనం ఎటువంటి డియోడరైజేషన్ కానీ బ్లీచింగ్ కానీ ఏమీ చేయనక్కర్లేదండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మీరు గమనిస్తే ఈ ఆయిల్ మనకు జనరేట్ అవుతుంది. ఈ ఎడిబుల్ ఆయిల్ జనరేట్ అవుతుంది. ఇక్కడ వస్తున్న సువాసన, ఆ ఏరోమా ప్రకృతి పరంగా ఉందండి. అందుకే మనది ఎండ్ టు ఎండ్ ప్రాసెస్, అంటే సీడ్ సోయింగ్ దగ్గర నుండి సీడ్ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేసేంత వరకు మనము దీన్ని న్యాచురల్గా చేస్తున్నాం. కాబట్టి మేము 100% న్యాచురల్లీ కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. దేశీయంగా ఉన్న తెల్ల నువ్వులను పండిస్తూ ఆ దేశీయంగా పండించిన తెల్ల నువ్వులను మళ్ళీ క్లీనింగ్ ప్రాసెసింగ్ చేసి మాన్యువల్ క్లీనింగ్ అండి. మిషన్ క్లీనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మాన్యువల్ క్లీనింగ్ చేసిన తర్వాతే ఆ నువ్వుల్ని ఈ వుడ్ ప్రెస్ మిషన్లో క్రషింగ్ చేయడం జరుగుతుంది. సో ఇలా చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే తెల్ల నువ్వుల నూనె ఆయిల్కి ఒక బెనిఫిట్స్ ఉంటాయి, నల్ల నువ్వుల నూనె ఆయిల్కి ఇంకొక బెనిఫిట్స్ ఉంటాయి, తర్వాత బ్రౌన్ నువ్వుల నూనెకి ఇంకొక బెనిఫిట్స్ ఉంటాయి. జనరల్గా ఏమవుతుందంటే తెల్ల నువ్వుల నూనెను ఎక్కువగా ఆరగిస్తుంటాం అన్నమాట. అంటే ఫుడ్స్లో తీసుకోవడం కానీ, లేకపోతే మనం ఈ చపాతీ రొట్టెల మీద తినడం కానీ, లేదా పొడిలో మనం భోజనంలో పొడి లేదా కూరల్లో పప్పులో కానీ వేసుకోవడం, ఆ విధంగా తీసుకుంటాము. ఇంకా నల్ల నువ్వు బ్రౌన్ నువ్వుల నూనె ఏం చేస్తామంటే ఎక్కువగా శరీరానికి అప్లికేషన్, చిన్నపిల్లలకు బాడీకి అప్లై చేయడం, తర్వాత డెంటల్ ఫ్లాసింగ్ లేదా ఆయిల్ పూలింగ్ అంటాం. బ్రష్ చేసిన తర్వాత నైట్ టైము ఒక 1 or 2 spoons తీసుకొని దాన్ని బాగా పుక్కలించి ఇది చేయడం. సో ఆ డెంటల్ డికేని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి మన దగ్గర అన్ని నువ్వులు మిక్స్ చేసేసి నూనె ఆడేసి ఇది నువ్వుల నూనె అని జనరల్లీ బయట జరుగుతుంటుంది. మేము అలా కాకుండా తెల్ల నువ్వుల నూనెతోనే తెల్ల నువ్వుల నూనె సపరేట్గా తయారు చేస్తాము. సో ఈ తెల్ల నువ్వుల నూనె ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ pregnant women especially post their ప్రెగ్నెన్సీలో వాళ్ళు ఫుడ్స్లో ఎక్కువ వాడతారండి. సో అప్పుడు బాడీని రీసెట్ చేయడానికి ఇది బాగా ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది. సో ఈ తెల్ల నువ్వుల నూనె వేసిన తర్వాత మీరు చూడొచ్చు ఎంత స్లో రొటేషన్స్ పర్ మినిట్లో, స్లో ఆర్పిఎంలో ఇది ప్రాసెసింగ్ అవుతుంది. అయిన తర్వాత ఇక్కడ నుండి మనకు ఆయిల్ రావడం జరుగుతుంది. ఈ వచ్చిన ఆయిల్ని మళ్ళీ 2 to 3 days cloth filtration మరియు న్యాచురల్ ఫిల్టరేషన్ చేసే మళ్ళీ రీప్యాకింగ్ చేస్తామండి. ఈ high quality edible oil seeds ఎవరికైనా కావాలంటే ఆ ఆయిల్ సీడ్స్ కూడా మా దగ్గర అబండెంట్ ఉన్న ఆయిల్ సీడ్స్ వాళ్లకు మేము సప్లై చేయగలము. అది ఒకటి. రెండోది ఏంటంటే రీసెంట్గా మేము రాయలసీమ న్యాచురల్స్లో awareness programme about cold press oils అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నాము. సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. మూడవది ట్రైనింగు కండక్ట్ చేస్తున్నాము. ఈ మూడు కాకుండా ఎవరైనా యూత్ లేదా యంగ్ ఎంటర్ప్రీనర్స్ లేదా ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్ బిజినెస్లోకి రావాలనుకుంటే వారికి end to end turnkey solution or consultation మేము కూడా ఇస్తామండి. సో వాళ్ళు మళ్ళీ ఇల్లిస్ట్రేషన్ డయాగ్రామ్స్ ఎలా ఉండాలి, ఏ మిషన్ ప్రొక్యూర్ చేస్తే హై ఈల్డ్ ఆఫ్ ఆయిల్ వస్తుంది, సో ఈ ఆయిల్ సీడ్ ఎక్కడ దొరుకుతుంది, ఈ ఫుడ్ లైసెన్సెస్, ISO certifications ఎలా, ఇవంతా వాళ్ళు ఇబ్బంది పడకుండా మనం విత్ ఇన్ మినిమం, అంటే అక్కడ వాళ్ళు ఈ ప్రాసెస్లో లెర్నింగ్ ఉండడం వల్ల కొంచెం డబ్బులు అధికంగా ఎక్స్పెండిచర్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. సో అలా ఇబ్బంది పడకుండా ఎండ్ టు ఎండ్ కన్సల్టేషన్ ఇస్తామండి. ఇచ్చేసి వాళ్లకు మనము వాళ్ళు ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్ బిజినెస్లే ఎంటర్ అయ్యేటట్టు చేయగలము. ఆ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా కొన్ని సేల్స్ అండ్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ కూడా ఇస్తాము. ఇచ్చిన తర్వాత వాళ్లకు up to 1 year hand holding ఇస్తాము. హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చిన తర్వాత then they can take off after 1 year. So ఇలాంటి కన్సల్టేషన్ యూనిట్స్ మన రాయలసీమ న్యాచురల్స్ ఆల్రెడీ హైదరాబాద్లో ఇచ్చిందండి. సో ఆ కంపెనీ పేరు సీతా ఆర్గానిక్స్. ఈరోజు Sita Organics turnover it is more than 1 crore అండి. సో ఫస్ట్ ఇయరే 1 crore టచ్ అయిపోయింది. ఇప్పుడు నియర్లీ 2 crores touch అయ్యే డైరెక్షన్స్లో ఉందండి. It is a very successful unit that is been where the consultation is provided by our Rayalaseema Naturals. So అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ అడ్డతీగలు అనే ప్రాంతంలో SERP, society for eradicating rural poverty అనే సంస్థ కూడా మనం కన్సల్టేషన్ ఇచ్చాము. ఎండ్ టు ఎండ్ మొత్తం ఆయిల్ యూనిట్ అంతా ఇన్స్టలేషన్ మనమే చేశామండి. సో ఇలాంటి బిజినెస్ లేక ఎవరైనా కోల్డ్ ప్రెస్ ఆయిల్ బిజినెస్ లేక నిజంగా రావాలి, నేను ఈ బిజినెస్ని నా కెరీర్గా ఎన్నుకోవాలి అనే సిన్సియర్ సీరియస్నెస్ ఉన్నవాళ్ళు చాలా స్ట్రాంగ్ మోటో ఉన్న వాళ్ళు రావాలనుకుంటే మాత్రము Rayalaseema Naturals is there. And 7397444756 అనే కాంటాక్ట్ నెంబర్కి రీచ్ అవ్వచ్చు. Thank you so much Satyam24 Raithubadi channel వాళ్ళకు.